హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా రూమ్మేట్స్ హాస్టల్లో ఫుడ్ తినలేక మేము స్పెషల్ కర్రీ చేసుకుంటున్నాం. ఆ కర్రీ ఏంటో మీకు చెప్తా ఇప్పుడు నేను. Okay, half boiled and egg bhurji. ఇది కొత్తగా ట్రై చేస్తున్నాం.
డిఫరెంట్.
డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి.
మధ్యాహ్నం మేము అందరం కలిసి కూర్చొని ప్రశాంతంగా తింటాము.
అంతే. ఓకే, చూద్దాం.
ఏమేం కావాలి బ్రో వాటికి?
వాటికి వచ్చేసి ఒక హాఫ్ డజన్ ఎగ్స్ తీసుకోవాలి, అండ్ ఒక హాఫ్ కేజీ ఆనియన్స్ తీసుకోవాలి, ఒక టెన్ రూపీస్ పచ్చిమిర్చి తీసుకోవాలి. అండ్ ముఖ్యంగా మనకు ఆయిల్ అయితే ఉండాలి ఫ్రెండ్స్, ఆయిల్ ఉండాలి. అది మెయిన్. మనకి వంటల్లో వచ్చేసరికి ఫ్రీడమ్ ఆయిల్ అయితే ఉపయోగించుకోండి. ఇప్పుడైతే అది తయారీ విధానాన్ని చూసుకుందాం. ముందుగా మనం ఆనియన్స్ కట్ చేసుకుందాం, నీట్గా సన్న ముక్కలుగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఓకే,
ఈరోజు మన హాస్టల్లో ఏం కర్రీ బ్రో?
ఈరోజు మన హాస్టల్లో కింద నేను ఇప్పుడే చూసి వచ్చాను, సాంబార్ అను ఏదో గుత్తి వంకాయ కర్రీ ఏదో పెట్టినట్టున్నారు. అది నచ్చక మనం కొత్తగా ట్రై చేద్దాం అనుకున్నాం కదా.
నీళ్ళల్లో ముంచి తీసినట్టు ఉన్నది అది.
ఓకే, అట్లా.
ఎలా ఉంది బ్రో?
అది నీళ్ళల్లో మనం ఉప్పు కారం వేసి నీళ్ళల్లో పెడతాం చూసావా? ఆ విధంగా ఉన్నది. దాన్ని తినలేము.
అది మనకు అలవాటే కదా రోజు, ప్రతిరోజు అలాగే ఉంది.
కానీ ప్రతిరోజు అలా ఉంటుందని సండే ఒక్కరోజు మంచిగా స్పెషల్గా చేసుకుందాం అని మనం ట్రై చేస్తున్నాం.
ఈ ఒక్కరోజు కొంచెం అట్లా కొత్త వెరైటీగా ఎగ్ బర్ఫీ అని, హాఫ్ బర్ఫీ బర్ఫీ అని తయారు చేస్తాం.
ముందుగా మనం ఆనియన్స్ కట్ చేసుకొని నీట్గా పెట్టుకుందాం. ఆల్రెడీ కొన్ని కట్ చేసి పెట్టాము, అండ్ కొన్ని కట్ చేసి పెట్టాము, ఇంకా కొన్ని కట్ చేసుకుంటే మనకి కర్రీకి సరిపోను ఉంటాయి అన్నమాట.
ఆల్రెడీ ఇవి సరిపోతాయా బ్రో మనకి?
ఓకేనా? అట్లా ముందుగా మనం గ్యాస్ ముట్టించుకుందాం. దాని మీద కళాయి పెట్టేసుకొని ఫస్ట్ మనం అనుకున్నట్టు హాఫ్ బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. దానికి ప్రస్తుతానికి ఒక నాలుగు ఎగ్స్ తీసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు హాఫ్ బాయిల్ ఎట్లా చేయాలో చూసుకుందాం. ఓకే, ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుందాం. సరిపడా?
చాలా బ్రో ఆయిల్.
సరిపోతుంది, హాఫ్ బాయిల్డ్కే కదా, సరిపోతుంది. ఆయిల్ కొంచెం వేడయ్యాక లైట్గా హాఫ్ బాయిల్డ్ ఎట్లా చేయాలో తెలుసు కదా, కొంచెం పగలగొట్టేసి ఏమీ వేయకుండా దాన్ని అట్లా ఆమ్లెట్ లాగా చేసుకోవాలన్నమాట.
ఆయిల్ వేడైందా బ్రో?
అవుతుంది. ఇప్పుడు గుడ్డు తీసుకొని హాఫ్ బాయిల్ చేసుకుందాం. వేస్ట్ పక్కన వేసుకొని కొంచెం గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం.
ఓకే.
ఈ హాఫ్ బాయిల్ని కొంచెం లైట్గా వేగనివ్వాలి.
దాంట్లో ఏమేమి ఏమన్నా వేయాలా బ్రో?
కొంచెం లైట్గా మనం పైన సాల్ట్ అండ్ లైట్గా కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట. మనకు తర్వాత కర్రీలోకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు వేస్తాను కొంచెం, అది బాయిల్డ్ అయిన తర్వాత అప్పుడు కొంచెం సాల్ట్ అండ్ కారం వేసుకొని చూద్దాం.
మరి ఇప్పుడు నువ్వు వేయట్లేదా? నీకు ఎవరు నేర్పించారు బ్రో ఈ వంట?
నేనే నేర్చుకున్నాను, లేదు మా అమ్మ నేర్పించింది ఇంటి దగ్గర.
ఓనా? అదేంటి బ్రో?
సాల్ట్ వేసాను కొంచెం లైట్గా. చూద్దాం, ఇది కొంచెం మగ్గాలి ఇంకా. సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి మనం పక్కన పెట్టుకుందాం. చూసారా, మంచిగా మనకి కలర్కి కలర్ వచ్చింది, నీట్గా బాయిల్ అయిపోయింది.
చూస్తూనే
సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకుందాం.
It's yummy.
Already ఒకటి ఫస్ట్ ట్రయల్ వేసారు, అది సక్సెస్ అయింది.
ఇది బాగుంది.
ఇక వీళ్ళందరూ చూడు పిట్ట పెట్టినట్టు చూస్తారు.
ఎప్పుడెప్పుడు తిన్నావా నోరు ఊరుతుంది, ఆకలి అవుతుంది.
మంచిగా మళ్ళీ ఇంకోటి వేసుకుందాం. ఆయిల్ వేసుకొని సేమ్ అట్లానే ఒక హాఫ్ బాయిల్డ్ వేసుకుందాం.
బ్రో ఇంకా టూ ఉన్నాయా?
ఇంకా టూ ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయొచ్చు, మర్చిపోకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు వచ్చినట్టే చేయండి. ఓకే,
హాస్టల్స్ లో అందరూ నీళ్ళక గ్యాస్ మెయింటైన్ చేయలేక
ఇది మనం కూడా పక్కన వాళ్ళ దగ్గర తెచ్చుకున్నదే.
దెబ్బ వచ్చింది అంట
ఎస్,
తమ్ముడు.
నడుస్తుందా? నడుస్తుంది. ఆకలి స్టమక్ is ఎలుకలు పరిగెత్తి.
నువ్వు అంతగానో ఇంగ్లీష్ మాట్లాడకు.
సరిపడా ఆయిల్ వేసుకుందాం. మనకి ఆనియన్స్ ఎన్ని ఉన్నాయో చూసుకొని ఆయిల్ పోసుకోవాలన్నమాట, సరిపోతుంది. ఈ ఆయిల్ని బాగా వేగనిచ్చి
I'm exciting how to eat after బాగుంది. ఇది అయితే బాగుంటుంది.
రావట్లే.
ముందుగా మనం పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం.
నా ఫస్ట్ పోపు వేయాలా? తర్వాత ఇంగ్రీడియంట్స్.
తర్వాత ఆనియన్స్ వేసుకుందాం.
పోపు ఎప్పుడు వేస్తావు?
అడుగు అడుగు మాడకుండా తిప్పుకోవాలి. మీరు మర్చిపోయారు అనుకున్నారు, నేను ఇందాక పోపులు ఎందుకు వేయలేదంటే ముందుగా వేసుకుంటే మాడిపోతాయి అన్నమాట. అందుకనే ఈ కొంచెం ఫ్లేమ్ అయిన తర్వాత అప్పుడు వేసుకుంటే కర్రీలోకి మంచి టేస్ట్గా అనిపిస్తాయి. సరిపడా సరిపోను వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకున్నా కానీ చేదుగా తగులుతుంది.
ఇది ఒక మంచి చిట్కా చెప్పావు బ్రో. నెక్స్ట్
కొంచెం అల్లం పేస్ట్ కూడా
అలా ఫిక్స్.
కొంచెం అల్లం పేస్ట్ కూడా లైట్గా వేసుకుందాం.
రెండు మూడు రోజులు వచ్చేస్తా మీ పాప.
ఈ ఆనియన్ ముక్కల మీద వేసుకోవాలి, మధ్యలో వేసుకుంటే మళ్ళీ పోపులు మాడిపోతాయి.
ఎంజాయ్ చేయి ఈ రెండు రోజులు, మళ్ళీ అయితే
లైట్గా సరిపోతుంది సరిపోతుంది. తర్వాత తిప్పుకుందాం.
మనోజ్ వస్తా వస్తా డౌట్. మనోజ్ మా దగ్గర పోయి ఛార్జీ వంద రూపాయలు అయితే లేకుంటే నేను రాత్రే వచ్చాను.
వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే కష్టం అయిపోతుంది. చూడండి ఆనియన్స్ మగ్గినట్టున్నాయి. ఇప్పుడు కొంచెం లైట్గా పసుపు వేసుకుందాం. పసుపు డబ్బాలో ఉన్నట్టుంది, ఇది పసుపు సరిపోతుంది. తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనిద్దాం. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ మగ్గినాయో లేదో ఒకసారి చూసుకొని దాంట్లో ఎగ్స్ పగల కొట్టేసుకుందాం. ఎగ్స్ పగల కొట్టేసుకొని మంచిగా మనం ఎన్నైతే వేయాలనుకున్నామో అన్ని ఎగ్స్ పగల కొట్టేసుకుందాము. ఓకే, అవి మగ్గేలాగా కొంచెం స్పేస్ ఇచ్చి కొద్దిసేపు వాటిని మగ్గనిచ్చేసి మూత పెట్టేసుకుందాము. ఓకే, అవి మగ్గాయో లేదో చూసుకోవడానికి ఒకసారి చూసుకొని వాటిని మగ్గిన తర్వాత మంచిగా కలయబెట్టుకొని లో ఫ్లేమ్లో గ్యాస్ పెట్టేసుకొని వాటిలో సరిపడా కారం వేసేసుకుందాం. కారం వేసేసుకొని కలయబెట్టేసుకుందాము. సరిపడా కారం వేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసే బాయిల్ అయిపోయింది కర్రీ.
మంచిగా మనం అనుకున్నట్టు
అనుకున్నట్టుగా హాఫ్ బాయిల్డ్ దీంట్లో మిక్స్ చేసుకుంటాం అనమాట. ఈ హాఫ్ బాయిల్డ్ ఏదైతే పక్కన పెట్టుకున్నామో వాటిని మిక్స్ చేసుకొని మంచిగా టేస్టీగా వీటి మీద కూడా కొత్తిమీర లైట్గా వేసుకొని తర్వాత నేను మీకు ఎట్లా ఉందనేది చూపిస్తాను. గుమగుమలాడే బాయిల్డ్ ఎగ్ బుర్జీ రెడీ అయింది. ఇక మనం ఏం చేయాలి? తర్వాత మంచిగా వేడి వేడి అన్నంలో వేసుకొని మంచిగా కడుపు నిండా తిందాం. మంచిగా మీరు కూడా, మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మంచిగా అందరి ఇంట్లో ఫ్యామిలీతో సహా తినండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.